అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపులు జమ అయ్యే తాజా సమాచారం గురించి వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ చూడొచ్చు రిటైర్డ్ Employees యొక్క అప్డేట్ అండి. సో రిటైర్ అయ్యాము, డబ్బులు వచ్చేది ఎప్పుడో. రాష్ట్రంలో వేల మంది విశ్రాంత ఉద్యోగులు, ఉపాధ్యాయులు ప్రభుత్వం నుంచి పదవి విరమణ ఆర్థిక పొంది ఆర్థిక ప్రయోజనాలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందక నలిగిపోతూ ఉన్నారు. సో ప్రాథమిక పాఠశాల హెచ్ఎంగా పనిచేసిన సిద్ధి రాములు మే నెలలో పదవి విరమణ పొందారు. నలభై లక్షల రూపాయల వరకు పదవి విరమణ ఆర్థిక ప్రయోజనాలు అందుతాయని అంచనా వేసుకుని ఉన్నారు. సో వాటిని దృష్టిలో ఉంచుకునే ఆయన రెండేళ్ల క్రితం అప్పులు తెచ్చి మరీ బిడ్డ వివాహం జరిపించినారు. ఇప్పుడు వడ్డీల భారం పెరుగుతోంది. పైగా బ్యా భార్యకు కూడా అనారోగ్యము. ఆరు నెలలకు ఒకసారి లక్ష రూపాయల వరకు ఖర్చు అవుతుంటుంది. రియంబర్స్మెంట్ కోసం మెడికల్ బిల్లులు పెట్టినా కూడా మంజూరు కావటం లేదనేది ఆయన ఆవేదన ఇక్కడ. అలాగే మరొకరు యాదగిరి చారి జూన్ ముప్పైన పదవి విరమణ పొందారండి. గత సంవత్సరం నలభై ఐదు లక్షల వరకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ వస్తాయని లెక్కలు వేసుకున్నారు. కుమార్తె పెళ్లి చేయవలసి ఉంది. చిట్టి చిట్టి డబ్బులు కూడా వాయిదా చెల్లించాల్సి ఉంది. సో ఈ విధంగా రాష్ట్రంలో వేలాది మంది విశ్రాంత ఉద్యోగులు, ఉపాధ్యాయులు ప్రభుత్వం నుంచి ఉద్యోగ విరమణ ప్రయోజనాలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందక నలిగిపోతూ ఉన్నారు. రిటైర్ అయ్యాక వచ్చే మొత్తాన్ని లెక్కలేసుకుని పిల్లల పెళ్ళిళ్ళు, ఇంటి నిర్మాణం తదితర వాటి కోసం ప్రణాళికలు రూపొందించుకున్న వారి పరిస్థితి అగమ్యగోచరంగా అయితే తయారైంది. నెలలు దొర్లిపోతూ ఉన్నా ఇంకా సొమ్ము చేతికి అందకపోవడంతో ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో కొందరు బయటకు వచ్చి అప్పులు తెచ్చి వడ్డీ భారం పెరుగుతుందని ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో రాష్ట్రంలో మొత్తం ప్రభుత్వ ఉద్యోగులు సుమారుగా మూడు పాయింట్ ఐదు తొమ్మిది లక్షల మంది అయితే ఉన్నారు. వారిలో ఉపాధ్యాయులు దాదాపు లక్ష పదివేల మంది ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రిటైర్మెంట్ వయసును మూడేళ్ల క్రితం అరవై ఒక్క సంవత్సరాలకి పెంచింది. ఆ గడువును మార్చితో ముగిసింది. అప్పటి నుంచి ప్రతి నెల ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది వరకు కూడా రిటైర్ అవుతూ ఉన్నారు. వారిలో సగటున మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మంది వరకు ఉపాధ్యాయులే, టీచర్సే ఉంటున్నారని విద్యాశాఖ వర్గాలు అయితే చెప్తూ ఉన్నాయి. సుమారుగా పదహైదు వందల కోట్ల నుంచి పద్దెనిమిది వందల కోట్ల వరకు అవసరమవుతాయి. రిటైర్ అయిన ఉద్యోగికి గ్రాట్యుటీ వేతనం నుంచి నెల నెలా దాచుకున్న general provident fund G P F, group life insurance, commutation, surrender లీవ్లు తదితర రూపేణా ఇవ్వాల్సింది ఏక మొత్తంలో చెల్లింపులు చేయాల్సి అయితే ఉంటుంది. ఆ ప్రకారంగా ఉద్యోగుల స్థాయిని బట్టి సగటున నలభై లక్షల రూపాయల నుంచి యాభై లక్షల రూపాయల వరకు చేతికి అందాల్సి ఉంది. వాస్తవానికి పదవి విరమణకు నాలుగు నెలల ముందే అకౌంట్ జనరల్ ఏజీ ఆఫీసు కార్యాలయానికి తాము రిటైర్ కాబోతున్నామని లిఖితపూర్వకంగా సమగ్ర వివరాలు అందజేస్తారు. అయినా కనీసం ఒక నెల తర్వాత కాదు కదా, ఆరు నెలలైనా కూడా రావాల్సిన మొత్తం రాకపోవడంతో వారు ఈ విధంగా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో చెల్లించడంలో ఆలస్యం ఏమైనా వడ్డీ అన్న అదనంగా వస్తుందా అంటే అట్లాంటిది ఏమీ ఉండదు. సో ప్రభుత్వం ఈ ఆరు నెలల కాలంలో పదవీ విరమణ పొందే వారికి అన్నీ చెల్లించాలి అంటే పదహైదు వందల కోట్ల నుంచి పద్దెనిమిది వందల కోట్ల వరకు అవసరమవుతుందని అంచనా. ప్రతి జిల్లాలో వివిధ రకాల బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. రాష్ట్రంలో ఆర్థిక ఎమర్జెన్సీ వస్తూ నడుస్తూ ఉండడంగా సో పరిస్థితి ఈ విధంగా ఉందని అయితే పిఆర్టీయు రాష్ట్ర అధ్యక్షులు అయితే వ్యాఖ్యానించారు. సో మొత్తాన్ని చూసుకున్నట్లయితే ఈ విధంగా చెల్లించవలసినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవన్నీ కూడా ప్రభుత్వము లేటుగా చెల్లించడం వల్ల చాలా ఆర్థికంగా నష్టపోతున్నామని అయితే ఉద్యోగ పెన్షన్లు వాపోతున్నారు. రీసెంట్గా మనకు ఏపీజీఎల్ఐ పీఎఫ్ అమౌంట్లు అయితే జమ అయ్యాయి. ఇంకా రిమైనింగ్ అమౌంట్స్ అయితే రావాల్సి ఉంది. వాటి కోసం అయితే ఉద్యోగ పెన్షన్లు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ ద్వారా అప్డేట్ అయితే వీడియో రూపంలో పబ్లిష్ చేస్తూనే ఉంటాను. సో మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవారు ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.